మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఉదయకాల అనుదిన వర్తమానాల శీర్షికను మొదట నాకు అనుగ్రహించిన త్రియేక దేవునికి, అందిస్తున్న దేవదేవునికి నా కృతజ్ఞతలు. అందుకుంటున్న బిడ్డలకును తెలియజేయగా ఆసక్తితో, ఆపేక్షతో, ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయకాలం అందే దేవుని వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. వారు ఉదయాస్తముల యందు యెహోవాకు దహన బలులు అర్పించుచు, సుగంధ ద్రవ్యములతో ధూపము వేయుచు, పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెలు ఉంచుచు, బంగారు దీపస్తంభమును ప్రమిదలను ప్రతి సాయంత్రము ముట్టించుచు వచ్చుచున్నారు. మేము మా దేవుడైన యెహోవా ఏర్పరిచిన విధిని బట్టి సమస్తమును జరిగించుచున్నాము. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, దావీదు కుమారుడును సొలొమోను కుమారుడైన రెహబాము, ఈ రెహబాము యొక్క కుమారుడు అబియా, ఈ అబియా యొక్క యూదా పాలనలో ఒకానొక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు వారు దేవుని దగ్గర జరిగించిన ఒక విధానాన్ని గురించి తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే చరిత్ర చెప్పడానికి చాలా ఎక్కువ ఉంటుంది, కానీ మీ అందరికి అర్థమయ్యేటట్లుగా మనం చెప్పుకుంటే, అబియా అన్న ఆయన యుద్ధానికి సిద్ధమవుతున్న సమయంలో దేవుని కాపుదల, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కరుణా కటాక్షము వారి మీదకి రాగలిగినట్లు వారు చేయించిన ఒక పని ఏంటి అంటే, యెహోవా సన్నిధిన వారు తమ విధిని జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. ఒక క్రమాన్ని పాటించారు. దేవుని ద్వారా విజయాన్ని సంపాదించాలి అనుకుంటున్న ప్రతి వారు కూడా ఒక క్రమాన్ని, ఒక విధిని, ఒక మర్యాదను మనము అది దేవుడు ఏర్పరిచిన క్రమాన్ని మనం జరిగించాలి.
విధి అనగా నియమము, పద్ధతి. చూడండి, అన్నం వండడానికి ఒక క్రమం ఉంటుంది, ఓ పద్ధతి ఉంటుంది. అలాగే స్నానానికి, ఇతర కార్యక్రమాలకి ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. దేవుడు ఏర్పాటు చేసిన కొన్ని పద్ధతుల్లో వీరు దేవుడిని, ఆయన కృపను పొందుకోవడానికి ఈ పద్ధతిని అనేది వారు అది దేవుడు ఏర్పరిచారంట, అది వీరు చేశారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన జీవితాల్లో కొన్ని ఆశీర్వాదాలు మనం పొందుకోకపోవడానికి గల కారణం మనం జరిగించే అనేక పద్ధతుల్లో ఒకటి ఇదిగో ఇది, ఈ యెహోవా ఏర్పరిచిన విధిని మనం సమస్తం జరిగిస్తున్నామా లేదా అన్నది ఒకసారి ఆగి ఆలోచించాలి. ఇది కేవలం పాత నిబంధన ఒకటే కాదు, పాత నిబంధన ఛాయ, బ్లూ ప్రింట్, క్రొత్త నిబంధన నిజస్వరూపం. కాబట్టి లేఅవుట్, ఈ బ్లూ ప్రింట్ బట్టే లేఅవుట్ బయటకు వస్తుంది. ఎవరు ముగ్గేయకుండా ఇల్లు కట్టరు. ఏదైనా సరే ఏదైనా నిర్మాణం చేయాలన్నప్పుడు ముందు సిద్ధాంతనో, దైవజనునో, మరొకరునో, టాపీ మేస్త్రినో పిలిచి ముగ్గు వేస్తారు. అది బ్లూ ప్రింట్. ఇదిగో ఇల్లు ఎక్కడ, కిచెన్ ఎక్కడ, బెడ్రూమ్ ఎక్కడ, బాత్రూమ్ ఎక్కడ అని అది వేసిన తర్వాతే దాని మీద ఆ యొక్క టాపీ మేస్త్రి ఇంటి నిర్మాణాన్ని ప్రారంభిస్తాడు. అలాగే దేవుడు కూడా ఒక బ్లూ ప్రింట్ ఇచ్చాడంట. అబ్బాయి, ఒక నిజస్వరూపమైన దేవుని కార్యాన్ని మీరు చూడాలంటే ఇదిగో ఈ పద్ధతిని పాటించండి. ఏంటవి? ఇక్కడే చెప్పాడు, ఇంకెక్కడికి మనం వెళ్ళక్కల. 4 విషయాలు ఇక్కడ రాశాడు. ఒకటి, ఉదయ అస్తమానమందు యెహోవాకు దహన బలులు అర్పించాలి. ఉదయ అస్తమాలు అంటే ఉదయము, అస్తమం అంటే సాయంత్రము. దేవుని దగ్గర దైవ సన్నిధిలో మనము దహన బలి అర్పించవలసిన వారమై ఉన్నాం. దహన బలి, దహనము. దహనము అంటే ఏంటి? బూడిద కాల్చివేసిన తర్వాత దహనం చేసామండి అంటారు. కాల్చివేయబడాలి. మన జీవితంలో అహము, గర్వము, ఆత్మీయతను మనల్ని పాడు చేసే ప్రతిదీ కూడా ఉదయము సాయంత్రం దేవుని సన్నిధానమందు బలిపీఠము దగ్గర తప్పొప్పులు ఒప్పుకోవాలి. దేవుడు ఎప్పుడైతే నోవాహు కాలంలో బలిపీఠం కొట్టి దేవునికి బలి అర్పించాడో ఆ అర్పణను బట్టి దేవుడు ఒక వాగ్దానం చేశాడు, మరెన్నడూ కూడా నేను భూమి మీద అట్టి ప్రళయాన్ని రప్పించను. ఏబు కూడా తమ పాపాలు చేస్తారేమోనని తమ కుమారులు దేవుని దగ్గరికి వెళ్ళి దహన బలు అర్పించేవారు. దహన బలి మన పాపాలను క్షమింపచేసి దేవుని యొద్ద నుండి కృపను పొందేటట్లుగా చేస్తుంది. కాబట్టి ఉదయము సాయంకాలము దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసి తప్పొప్పులు ఒప్పుకునే వారి జీవితంలో దేవుని కృపా కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. సామెతలు 28:13 మనం చదివితే, అతిక్రమము చేసేవాడు వర్ధిల్లడు, కానీ దాన్ని విడిచిపెట్టేవాడు కనీసం కనికరాన్ని పొందుతాడని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయ అస్తమములు మనం చేయవలసిన పని ఏంటంటే దేవునికి దహన బలులు అర్పించు వారముగా ఉండాలి. అంటే పాప క్షమాపణ నిమిత్తము ప్రార్థన ప్రాయశ్చిత్తమును మనము జరిగించాలి. ఉదయము పశ్చాత్తాపడాలి, సాయంత్రము పశ్చాత్తాపకరమైన ప్రార్థన మన పాపాలను ఖండితం చేస్తుంది, దేవుడి దగ్గర కాల్చివేస్తుంది, భస్మము చేస్తుంది, మన అన్నడు మన మీదకి రాకుండా బూడిద చేస్తుంది, దాన్ని ఎగరగొట్టి వేస్తుంది. అదేగా మీకా గ్రంథం 7 చివరి వచనంలో అన్నాడు, మీ పాపములన్నీ మూట కట్టి నేను సముద్రంలో పడేస్తా, అగాధంలో పడవేస్తా, దాన్ని ఎవ్వడికి తీయలేడు. అట్టి విధముగా దహనాన్ని కాల్చివేసి దేవుడు మన పట్ల కృప అనేది అనుగ్రహించుటకు దోహదపడుతుంది. ఇక రెండోది మనం చూసిన వారం అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, సుగంధ ద్రవ్యములతో ధూపం వేయచ్చు. సుగంధ ద్రవ్యములు అంటే స్తుతి, ధూపము అనగా ప్రార్థన. ఒకటి పశ్చాత్తాప ప్రార్థన ఉండాలి, తరువాత స్తుతి ప్రార్థన ఉండాలి. మనం ప్రార్థన చేయవలసిన పద్ధతి అనుకుంటే ఇక్కడ చూపిస్తున్నాడు. ఒకటి, మన పాపాలన్నీ ఒప్పుకొని ప్రభువా నేను ఈ పాపం చేసి ఈ పాపం అని బలి, దహన బలి ఇవ్వాలి. రెండవది సువాసన కలిగింపచేసి తండ్రి నన్ను సజీవ లెక్కలో ఉంచినందుకు స్తోత్రాలు అంటూ దేవుని సన్నిధిలో స్తుతులతోనూ కృతజ్ఞతా స్తుతులతోనూ దేవుని దగ్గర సుగంధమును కలిపేవి. అంటే దేవుడు చేసిన మేలులు ఒక్కొక్కటిగా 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 మనం కూర్చున్నా, లేచినా, నిలబడినా, పడుకున్నా, ఏది చేసినా ప్రతి దాన్ని బట్టి స్తుతి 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 అనే ఒక సింహాసనము, స్తుతి అనే ఒక సుగంధ ద్రవ్యము, స్తుతి అనే ఇంపైన పర్ఫ్యూము మనము దేవునికి వేయవలసిన వారమై ఉన్నాము. అందుకని అంటున్నాడు కదా, సుగంధ ద్రవ్యములతో ధూపము వేయచ్చు. చూడండి, ఎప్పుడైతే మనం సాంబ్రాణి వేస్తామో ఆ సాంబ్రాణి ఇల్లంతటికీ సువాసన ఇస్తుంది. ఈరోజు అడ్డమైనవన్నీ కూడా పర్ఫ్యూమ్స్ కొట్టి ఎయిర్ ఫ్రెష్ అని అది వచ్చే కాసేపు యొక్క సువాసనకే మనం ఇదైపోతుంటే, మన జీవితంలో దేవునికి చెల్లించే ప్రతి స్తుతి మన ఆత్మీయ జీవితాన్ని మరింత దేవునికి దగ్గర చేస్తుందన్న విషయాన్ని గుర్తెరిగి పశ్చాత్తాప ప్రార్థన మొదటిగా, రెండవది స్తుతి ప్రార్థన రెండవదిగా మనం చేయవలసిన వారమై ఉన్నాం. ఇది దేవుడు ఏర్పాటు చేసిన విధి. ఇక మూడోది మనం చూసిన వారమైతే పవిత్రమైన బల్ల యొద్ద సన్నిధి రొట్టెలను ఉంచుచు, అనగా బల్లారాధనలో పాల్గొనే కృప మనం ఉండాలి. మనం దేవుని యొక్క శరీర రక్తములను పుచ్చుకునే వారముగా, ప్రభు ఎదుట మనమే శరీరముగా, మనమే క్రీస్తు రక్తముగా మారిపోయినట్లుగా ప్రతి దైవజనుడు ఏర్పాటు చేసిన ఆ పవిత్రమైన బల్లారాధనలో పాల్గొనే వారంగా మనం ఉండాలి. ఈరోజు చాలామంది బల్లారాధనకి నిర్లక్ష్యంగా ఉండి ఆ ప్రభురాత్రి భోజనమును నిర్లక్ష్యపరిచి ఒకడు వ్యర్థముగా ఆచరిస్తున్నాడు. చూడు, మొదటి కొరింథీ పత్రిక 11 చదివితే అయోగ్యముగా పుచ్చుకున్న వాడికి ఏమో రోగాలు, బాధలు, ఇబ్బందులు, యోగ్యకరమైన వారికి స్వస్థతలు, దీవెనలు, ఆశీర్వాదం. కాబట్టి యోగ్యముగా బల్లారాధనలో ఉంటున్నామా, పాలు పొందుతున్నామా, లేదా అయోగ్యంగా ఉంటున్నామా? ప్రభు బల్ల దగ్గర మనము ఏ విధంగా ఉండవలసినదో ఇక్కడ మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి మూడవది ఒకటేమో పశ్చాత్తాప ప్రార్థన, రెండవది మనం చూస్తున్న వారికి స్తుతుల ప్రార్థన, మూడవది ప్రభుతో సహవాసం కలిగింపచేసిన శారీర రక్తములో మనం పుచ్చుకునే ప్రభు సంస్కారము విందును పుచ్చుకునే వారముగా మనం ఉండాలి. ఇక చివరిది అంటున్నాడు, బంగారు దీపస్తంభమును ప్రమిదలను ప్రతి సాయంత్రమును ముట్టించుచూ వచ్చుచున్నారు. ఆత్మీయ దీపాన్ని వెలిగించుకోవాలి. ప్రభు దగ్గర ఆత్మశక్తిని పొందుకోవాలి. దీపస్తంభము, వెలుగుచున్న దీపములు ఇవన్నీ కూడా దేవుళ్ళో ఎదుగుచున్న ఆత్మీయతను చూపిస్తున్నాయి. ప్రతి సాయంత్రం అంట మనము మన కుటుంబం, దీపస్తంభము అనగానే 7 రెమ్మల మీద ఉన్న 7 దీపాలను చూపిస్తుంది. ఇది ఒక కుటుంబానికి సూచన. దీపస్తంభం ఒక కుటుంబం, ఒక సంఘం, ఒక ఆత్మీయత, ఒక ముక్కుంబడి, మూకుంబడి అంటారు కదా, సమూహము. మన కుటుంబము, మన బిడ్డల కొరకు ఎప్పుడు కూడా మనము ప్రతి సాయంకాలం కుటుంబ ప్రార్థన కూడా ఉండవలసిన వారమై ఉన్నాం. ఈరోజు చాలా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మట్టుగా దేవుడి చేత ఏర్పాటు చేసిన ప్రతి కుటుంబము ఆయన ఎదుట మోకరించి ప్రార్థన చేయాలని ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనము 15వ వచనంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, 4 రకాలైన కార్యక్రమాలు. ఒకటి ఉదయాస్తమములు దహన బలి, 2 సుగంధ ద్రవ్యముల ధూపము, మూడవది పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెలు, 4 దీపస్తంభ ప్రమిదలు ప్రతి సాయంత్రం ముట్టించుచు మేము మా దేవుడైన యెహోవా ఏర్పరిచిన విధిని బట్టి సమస్తమును జరిగించుచున్నాం. దేవుని దగ్గర నుంచి కృపను, ఆశీర్వాదములు, దీవెనలు పొందుకోవాలంటే ఈ ఇట్టి క్రమాన్ని పాటించామని అబియా తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితంలో కూడా ఇట్టి క్రమాన్ని పాటించి అబియా వలె దేవుని ఎదురు నుండి కృపను పొందుకునే ధన్యత, దీవెన, ఆశీర్వాదం, తద్వారా విజయాన్ని పొందుకునే కృప భాగ్యము దేవదేవుడు అబియాకి ఇచ్చినట్లు మనకును మన కుటుంబాలకును అనుగ్రహించును గాక. ఆమేన్. తలవంచండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో మరణించింది, ప్రాణం పెట్టింది. మన పరలోక రాజ్యాన్ని మనం స్థిరపరచడానికి మనకి ఇచ్చిన ఏర్పాటును బట్టి త్రియేక దేవుని స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే కృపా, ధన్యత, భాగ్యం మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఆశీర్వాదం ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు సదా తోడైయుండును గాక.
అందరికీ మరణాత.